నమస్తే, మనం చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ యాదవ్ను. ఆఫ్రికా ఖండంలోని మాలిన్ దేశంలో భారతదేశానికి చెందిన ఒక ముగ్గురు వ్యక్తులను అగ్ర అల్ ఖైదాకి సంబంధించిన ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. ఇదంతా జులై ఒకటో తేదీన జరిగింది. అదే మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధ ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేశారు. వాళ్ళిద్దరితో పాటు ఒక మన భారతదేశంలో ఒక తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో ఒకరిని కిడ్నాప్ చేశారు. అది మాచర్ల మండలం జమ్మలమడక గ్రామానికి సంబంధించిన కూరాకుల అమరలింగేశ్వరరావు అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారు. మాలి దేశంలోనే డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఆయన పనిచేస్తున్నాడు, అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతను ఇక్కడి నుంచి గత పది సంవత్సరాలుగా అక్కడ విధులు ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలో జులై ఒకటో తేదీన వాళ్ళు మన భారతదేశంలో ముగ్గురినితో ముగ్గురు కిడ్నాప్ చేస్తారు. అందులో ఇతను ఒకడు, ఈ జమ్మలగొండ గ్రామానికి చెందిన కూరాకుల అమరలింగేశ్వరరావు అనే అతను ఒకడు అనమాట. వీళ్ళ ముగ్గురిని కిడ్నాప్ చేశారు. దీని దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అయితే దానికి సంబంధించిన సమాచారం, అతను కిడ్నాప్ చేశారనే సమాచారం అతని బా అతని భార్య అయిన అతని భార్యకు సమాచారం జూలై రెండో తేదీన ఫోన్ ద్వారా సమాచారం వచ్చింది. కానీ కూరాకుల అమరలింగేశ్వరరావు భార్య వచ్చేసి నల్లగొండ జిల్లా మిర్యాలగూడ గ్రామంలో నివాసిస్తుంది నివాసం ఉంటుంది వాళ్ళ తల్లిదండ్రుల వద్ద. అయితే ఇక్కడ మన మాచర్ల మండలం జమ్మలమడక గ్రామంలో మాత్రం కూరాకుల అమరలింగేశ్వరరావు గారు తల్లిదండ్రులు ఇద్దరు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఇప్పుడు మనం ఈ కూరాకుల అమరలింగేశ్వరరావు తల్లిదండ్రులు కూరాకుల వెంకటేశ్వర్లు గారు, వాళ్ళమ్మ రాజలక్ష్మి గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏంది, ఎట్లా జరిగింది, మీకు ఎప్పుడు వచ్చింది సమాచారం అనే దాన్ని క్లారిటీ మనం అడిగి తెలుసుకుందాం. రావు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నాము, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, బాగున్నారా సార్?
బాగానే ఉంది.
ఇప్పుడు ఇది ఎలా జరిగింది సార్? మీకు ఎప్పుడు సమాచారం వచ్చింది అమరలింగేశ్వరరావు ని కిడ్నాప్ చేశారని, అదే అల్ ఖైదా వాళ్ళు తీసుకెళ్లారని మీకు ఎలా తెలిసింది? మీకు ఎప్పుడు సమాచారం వచ్చింది?
మాకు మూడో తారీఖు వచ్చింది.
మూడో తారీఖు సమాచారం వచ్చింది. ఎవరు చెప్పారు మీకు?
మా ఊళ్ళో జనమే చెప్పారు.
మీ ఊర్లో జనం చెప్పారు. అయితే ఈ అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అమరలింగేశ్వరరావు అక్కడ ఉంటుండు మాలిక్ దేశంలో?
పది సంవత్సరాల నుంచి
మాలిక్ దేశంలో
మాలీ దేశంలో పది సంవత్సరాల నుంచి ఉన్నాడు.
పది సంవత్సరాల నుంచి మాలిక్ దేశంలో. అక్కడ ఏం చేస్తాడు? ఏ ఫ్యాక్టరీలో పనిచేస్తారు?
అదే సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు.
ఆ ఫ్యాక్టరీ పేరు?
డైమండ్.
డైమండ్ ఫ్యాక్టరీలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తాడు.
పది పది సంవత్సరాలు
దాంట్లో అతను ఏం పని చేస్తాడు? ఏంది అతను కేటగిరీ? ఏ సెక్షన్లో పనిచేస్తాడు?
జనరల్ మేనేజర్గా చేస్తున్నాడు.
ఓకే, పది సంవత్సరాలు. అతను అసలు ఆ రోజు ఏం జరిగిందట కిడ్నాప్ చేసే రోజు?
కిడ్నాప్ చేసే రోజు ఆయన ఉదయం ఐదింటికి లేచి ఆరింటికి లేచి దీనికి పోయిండు, మన ఆఫీస్కి పోయిండు. ఆఫీస్కి పోయి అతని డ్యూటీకి వెళ్ళిండు. డ్యూటీకి వెళ్ళిన తర్వాత అతను చేయాల్సిన అక్కడ వాళ్ళకి ఆయిల్ ఆయిల్ అన్నీ సప్లై చేసి ఇంటికి వచ్చేటప్పుడు
వర్కర్లకి వర్కర్లకి
ఉమ్.
ఇంటికి వచ్చేటప్పుడు గేటు తీయగానే వీళ్ళు ఆ మేనేజర్ని తీసుకొని పోత పోత అబ్బాయి నువ్వు కూడా కలిసి నువ్వు కానొచ్చినావు కాబట్టి నువ్వు కూడా ఎక్కు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
ఎక్కించుకొని వెళ్ళిపోయారు.
ఓకే. ఇప్పటి వరకు అదేలే.
ఇప్పటి వరకు మాకు ఏ సమాచారం అందలేదు. ఆయన ఎట్టా ఉన్నది తెలియదు. మంచి చెడ్డలు కూడా మాకేం తెలియదు.
ఇప్పుడు దీనికి సంబంధించిందే కానీ మీ అబ్బాయి కిడ్నాప్ చేశారు కదా టెర్రరిస్ట్ కిడ్నాప్, దీనికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? మీకు మీరు దీనికి సంబంధించి మీ అబ్బాయిని కాపాడాలి, రక్షించాలని మీరు ఎవరినైనా అధికారుల దగ్గర కానీ, ఎవరి నాయకుల దగ్గర కానీ, మంత్రుల దగ్గర కానీ వెళ్ళారా?
ఇప్పుడు వరకు మేము ఎక్కడికి వెళ్ళలేదు.
ఎవరు
ఇప్పుడు వరకు మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఎక్కడికైనా పోవాలని ఆలోచన.
ఇప్పుడు మాకు ఒక సమాచారం తెలిసింది, ఏది మంత్రి కిషన్ రెడ్డి గారు దృష్టికి వెళ్ళినది, దీని మీద కూడా ఒక యాక్షన్ తీసుకుంటున్నారని ఒక అంటున్నారు. దానిపైన మీరు వాళ్ళు ఎవరైనా మీ దగ్గరకు వచ్చారా దానికి సంబంధించి?
వాళ్ళు అక్కడ మా వాళ్ళు ఉండి అన్నీ కిషన్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు.
వాళ్ళు తీసుకొని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే. దీనికి సంబంధించిన లోకల్లో ఎవరైనా పోలీసులు గారు ఇట్లా ఎవరైనా వచ్చారా, అసలు ఏం జరిగింది ఏందని మేము కనుక్కోవడానికి?
ఆ పోలీసులు అందరూ వచ్చి పోతూనే ఉన్నారు.
ఇప్పుడు మీరేమన్నా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా అబ్బాయిని రక్షించండి, కాపాడండి టెర్రరిస్టుల నుంచి అని మీరు ఎవరికైనా ఉన్నత స్థాయి అధికారులకు కానీ, ఇట్లా ఎవరికైనా రాజకీయ నాయకులకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏమన్నా వినతి పత్రం ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఏమన్నా అందజేశారా?
ఇప్పటికేం అందజేయాలి, ఇప్పుడు అందజేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
మళ్ళీ మాలి దేశం నుంచి మీకు ఎలాంటి ఏమన్నా సమాచారం ఏమైనా వచ్చిందా మీ అబ్బాయి గురించి, అమరలింగేశ్వరరావు గురించి? ఆజుకి కానీ అతను అతను ఏమన్నా డిమాండ్స్ కానీ, ఇప్పుడు తీసుకెళ్ళిన అల్ఖైదా వాళ్ళ నుంచి ఏమైనా డిమాండ్స్ కానీ ఏమైనా మీ దగ్గరికి ఏమన్నా వచ్చాయని సమాచారం ఏమన్నా ఆ దేశం నుంచి మీకు వచ్చిందా?
మాకు ఏ ఇంతవరకు ఏం రాలేదండి.
ఏది రాలేదండి.
ఏమి రాలేదు. దీ ఇప్పుడు అమరలింగేశ్వరరావు భార్య ఎక్కడ ఉంటుంది?
మిర్యాలగూడ.
మిర్యాలగూడెంలో. మిర్యాలగూడెంలో అక్కడ ఉండడానికి కారణం ఏంది? మిమ్మల్ని వదిలేసి అక్కడే ఎందుకుంది?
అక్కడంటే మా అబ్బాయి అక్కడ పిల్లల చదువుల కోసమే ఉంది.
అమ్మాయి పిల్లల చదువుల కోసం.
పిల్లల చదువులు అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మిర్యాలగూడెం వెళ్ళి?
మా అబ్బాయి వాడి వాడి కాలం అంతా అక్కడే గడిపినాడు.
అంటే కాలం అంటే
కాలం అంటే ఇప్పుడు ఆయన టెన్త్ క్లాస్ అయిపోయారు పదిహేను ఏళ్ళు.
ఇప్పుడు
ఓకే.
ఆ పదిహేను ఏళ్ళ కాడి నుంచి మామూలుగా ఐటీఐ ఒక సంవత్సరం చేసిండు,
ఐటీఐ ఒక సంవత్సరం చేశాడు, ఇంకెమ్మటే
ఓకే.
పదహారు సంవత్సరాలు.
వెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ మిగతా ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి, ఆ ఎన్నేళ్ళు ఆ నైజాంలోనే ఉన్నాడు.
ఓకే. ఈ
సువర్ణ ఫ్యాక్టరీలో పద్దెనిమిది సంవత్సరాలు చేసిండు.
ఓకే.
ఇప్పుడు ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో ఇది పదకొండవ సంవత్సరం.
పదకొండవ సంవత్సరం. సరే, అమరలింగేశ్వరరావు గారు ఏ ఊరు అమ్మాయిని చేసుకున్నారు?
అడిగిదేవలపల్లి అమ్మాయి, తన తెలంగాణ.
తెలంగాణ అడిగింది. ఇప్పుడు అమరలింగేశ్వరరావు గారికి ఎంతమంది పిల్లలు? అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది?
ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు, అబ్బాయి ఒకడు.
అబ్బాయి ఒకరు. అమరలింగేశ్వరరావు భార్య ఏదన్నా ఉద్యోగం చేస్తుందా ఎట్లా?
ఏం లేదు, మామూలుగానే ఇంట్లోనే ఉంటుంది.
మామూలు వ్యవసాయ కూలి పని.
అసలు మేము ఏం చేపియలే, మామూలుగా మా చెల్లెల కూతురు అని ఆయమ్మని మేము ఏం పని చేపించలేదు.
ఓకే.
కాబట్టి పిల్లల్ని బాగా చదివించుకుంటూ బాగా చేసుకుంటూ ఏదో కాసేపు కూసేపు ఇంట్లో మిషన్ కుట్టుకుంటాం.
ఇప్పుడు ఆ పిల్లలకి, అమరలింగేశ్వరరావు పిల్లలకి ఎంత వయసు ఉంటుంది ఒక్కొక్కరికి?
ఒక అమ్మాయి, పెద్ద అమ్మాయికి ఇరవై రెండేళ్ళు, చిన్న అమ్మాయికి ఇరవై ఏళ్ళు, పిల్లగాడికి పదహారేళ్ళు.
ఓకే. వాళ్ళకి ఎవరికన్నా పెళ్ళిళ్ళు అయినాయా?
ఎవరికి పెళ్ళిళ్ళు కాలే.
మరి పిల్లలు ఏం చదువుతున్నారు?
అమ్మాయిలు ఏం చదివింది మాకు తెలియదు, కానీ పిల్లగాడు మటుకు సెకండ్ ఇంటర్ చదువుతున్నాడు.
ఓకే. మరి ఇప్పుడు మాలి దేశం నుంచి కానీ ఎలాంటి సమాచారం గత గడిచిన ఐదు ఆరు రోజుల నుంచి ఏమైనా సమాచారం అమరలింగేశ్వరరావు భార్యకి కానీ భార్యకి ఏమైనా వచ్చినట్టు ఏమైనా సమాచారం మీకు అందిందా?
భార్యకి ఏమొచ్చింది మాకేం తెలియదు.
మీరేమన్నా ఫోన్ చేసి అడగలేదా? ఏమన్నా సమాచారం వచ్చిందా?
మేము అడిగినాం కానీ మామూలుగా మేమేదో ప్రయత్నం చేస్తున్నాము అన్నారు.
దీన్ని బట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమని అర్జి అర్జించాలనుకుంటున్నారు?
మేమేం లేదు, మా కొడుకును మాకు సక్రమంగా తీసుకొచ్చి అప్పచెప్పమని చెబుతాం, ప్రార్థిస్తున్నాం.
చూశారు కదా, ఇప్పుడు మాలి దేశంలో అమరలింగేశ్వరరావు తల్లిదండ్రులు విన్నాం కదా. ఇప్పుడు ఏదైతేనేమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకుల్ని కాపాడాలని వాళ్ళు ప్రాధాయపడుతున్నారు. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో కూడా నా కొడుకుని ఇలా కిడ్నాప్ చేసి తీవ్ర ఏమన్నా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారేమో అని చాలా ఆలోచనలో ఉన్నారు. ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నా కొడుకుని వదిలిపెట్టాలని వారు ప్రాధాయ ప్రాధాయపడుతున్నారు. దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక మెయిల్ ద్వారా సందేశం పంపించాలని అయితే వాళ్ళు ఒక ఆలోచనలు అయితే ఉన్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది. చూస్తూనే ఉంటే దీనిపైన మళ్ళీ ఒక బులెటిన్ ఇద్దాం.
గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన phone number eight four triple nine four nine seven six eight. ఓం నమో వెంకటేశాయ.
Shivamaruthi hospital, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.